ఇక అధికార పార్టీ నేతల వేధింపులు, ఠాణాలో బీఆర్ఎస్ నేత ఆత్మహత్య యత్నం, కాంగ్రెస్కు పోలీసుల వత్తాసు, ఫిర్యాదు చేస్తే తనపైనే కేసు నమోదు చేశారని ఆవేదన. పోలీస్ స్టేషన్లో పురుగు మందులు తాగి సెల్ఫీ వీడియో, డీఎస్పీ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ గిరిజనుల ధర్నా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను చెప్పలే, ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం. ఇదే ఇక పోలీసు వాళ్ళ గురించి, వీళ్ళ గురించి చి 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 గలీజ్ అనిపిస్తుంది వీళ్ళ గురించి మాట్లాడాలంటే. చీ చిచ్చి. మా చోటుగాడు మోషన్ పోతే ఆడంతా రచ్చ, చిన్నపిల్లగాడు తెలియక అంత ఎట్లా ఈ పోలీసులను చూస్తే అంతకంటే అధ్వానం అనిపిస్తుంది, వాడి డైపర్ కంటే అధ్వానం అయిపోలేదు. చీ అనిపిస్తుంది. నేను చెప్తున్నా ఇది రాష్ట్ర డీజీపీ అనుకున్నా మంచిదే. ఎందుకంటానా అంటే కాళేశ్వరం దగ్గర ఉన్న ఎస్ఐ రివాల్వర్తో బెదిరించిండు. ఇక ఇది పక్కన పెడితే మళ్ళీ నిన్నటికి నిన్న ఒక కేసు విషయమై పోలీస్ స్టేషన్కి వచ్చిన మహిళకు నాకు చేపల కూర వండుకొస్తావా, లేకపోతే మటన్ కూర వండుకొస్తావా, చికెన్ ఫ్రై చేసుకొని వస్తావా అని అన్నాడట ఆయన. ఆయన సాక్ష్యాలు ఉన్నాయి, నేను ఒక్కని చెప్పుడు కాదు, ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగింది. నేను చూపెడతా ఇప్పుడు సాక్ష్యాలు. ఆయనే ఏమన్నాడట అంటే పూర్తి స్థాయిలో నాకు మంచిగా బిర్యానీ కావాలి, నీ చేత వండుకొని రా, లేకపోతే నేను తినా. ఇది మళ్ళొక ఎస్ఐ గారు మాట్లాడే ఫాల్తు మాటలు, బేవకు సాలెగాలు ఇట్లా తయారైపోయారు. ఈ వ్యవస్థలో ఎంత గలీజ్గా అంటే ఇగో ఇట్లా తయారైపోయినాకే ఇక ఏం చేద్దాం చెప్పుర్రి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించాలి. ఆయనకట మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ రావాలన్నట. ఇక గింత గలీజ్గుంటే ఇక ఏం మాట్లాడతామండి మనం? పోలీసు వ్యవస్థ అంటే ప్రజలను రక్షించే విధంగా ఎంత అద్భుతమైన పరిపాలన చేయాలా. ఈరోజు ఎంత ఘోరంగా చేస్తున్నది పరిపాలన. ఇక చూడుర్రి, రక్షణగా ఉండాల్సిన పోలీసులే మహిళలను లైంగికంగా వేధిస్తున్నారు. కాళేశ్వరం ఎస్ఐ భవానీ ఆ సేను ఉదంతం మర్చిపోక ముందుకే మరో దారుణం చోటు చేసుకుంది. భర్తతో దూరంగా ఎందుకుంటున్నావు, నాతో కోఆపరేట్ చేస్తే కేసు పరిష్కరిస్తా, ఎప్పుడు పిలిస్తే అప్పుడు రా, నా కోసం చేపల కూర చికెన్ కూర వండుకొని రావాలి, గ్రీన్ టీ తెచ్చి వాని కడ్రయార్లో పోయాలి, భూ వివాదంలో న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్కు వెళ్ళిన మహిళను లైంగిక వేధింపులతో వేధించిన ఎస్ఐ. నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలానికి చెందిన ఓ మహిళ భూమి విషయంలో జరిగిన ఘర్షణపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే శాలిగౌరారం ఎస్ఐ వాస ప్రవీణ్ కుమార్కు ఆమెను స్టేషన్కు పిలిపించారు. రెండు గంటల పాటు అతని ఛాంబర్లో ఉంచి అసభ్యకరంగమైన మాటలతో పాటు వేధింపులకు గురి చేశారు. ఈ కేసును పరిష్కరించాలంటే నేను చెప్పినట్లుగానే చేయాలి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి, చేపల కూర చికెన్ వండుకొని తేవాలి, నాకు కావలసినప్పుడల్లా గ్రీన్ టీ చేసి పెట్టాలి, భర్తకు దూరంగా ఎందుకుంటున్నావు, అతడు అతనితో ఉండాలన్న కోరిక లేదా అని ప్రశ్నించాలని బాధిత మహిళ వాపోయింది. తనతో మంచిగా ఉంటే పూర్తి సహకారం ఉంటుందని ఎస్ఐ చెప్పినట్లుగా ఎస్పీ ఎదుట సదరు మహిళ బోరున విలపించారు. అతను చెప్పినట్లుగా చేయకపోవడంతో తన కుటుంబ విషయంలో జోక్యం చేసుకుని గొడవలు సృష్టించినట్లుగా ఫిర్యాదులు పేర్కొన్న. చి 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 మా చోటుగాడు ఇది పోస్తారు రాబాయ్, రోజు పొద్దుగాల గ్రీన్ టీ స్పెషల్ అంది. ఇక వాడు రోజు పొద్దుగాల వానికి పెడితే వాని డైపర్లు వస్తుంది. చికెన్ కూర కావాలన్నా మటన్ టేస్టీగా ఉంటుంది తినను. సిగ్గుండాలరా బాడకవు నీకు, నీ ఇంట్లో ఆడపిల్లలు లేరురా నీకు, మనిషి మానవత్వం కాదురా నీది. ఇదో పోలీసు వస్తే యాక్టు అంటున్నాడు. మా బచ్చపన్ పోరా చి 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 ఏం గలీజ్ అంటున్నారు తెలుసా. ఒకప్పుడు నాకు మస్తు రెస్పెక్ట్ ఉండే, ఈ గలీజ్ గాళ్ళతోనే అయినాక ఇంకేముంటుందండి. చేపల కూర వండుకొని రావాలన్నారా నీకు, చికెన్ కూర వండుకొని రావాలన్నా, గ్రీన్ టీ రావాలి దా, వాడు రోజు డైపర్లో పోస్తాడు, పంపిస్తాం గ్లాస్లో. నా ఇంటి ఆడబిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ అంటే నా ఆడబిడ్డతో సమానం, దా పంపిస్తుందా. సిగ్గుండాలే. మళ్ళీ ఇదో వ్యవస్థ దీనికి. చి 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 చి. ఇక ఎవడు భయపడకుర్రి, వాళ్ళ రాజ్యాంగాన్ని వాళ్ళు ఉపయోగిస్తే మీ రాజ్యాంగాన్ని మీరు ఉపయోగించాలి. ఇప్పుడు నా మిత్రుడు ఉంటాడు ఇక్కడ, దర్శన్ సింగ్ అని, పక్కనే ఉంటాడు, నాతోనే రోజు వర్క్ చేస్తాడు. రోజు నడుముకు ఇంతంత అది వాళ్ళది ఆచార ప్రకారం ఒకటి ఉంటుంది, కత్తి లాంటిది బొడ్డుకు ఉంటుంది. మరి వాళ్ళ ఆచారం ప్రతి పండగకు మేము వాళ్ళ ఇంటికి వెళ్తాం కాబట్టి వాళ్ళ దగ్గర తలవార్లు అవి ఇవి ఉంటాయి, మస్తు అనిపిస్తుంది. అట్లనే ఇంకోడు ఉంటాడు నా ఫ్రెండ్ ఆజాం పాషా అని, వానింటికి వెళ్ళినప్పుడు కూడా అంతే, కొన్ని రకాల సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయి. అది పోలీస్ రాజ్యాంగం, మన రాజ్యాంగం కూడా ఒకటి పెట్టుకోవాలి, భద్రంగా పెట్టుకోవాలి. ఇప్పుడు నా రాజ్యాంగం ఉన్నది, నా రాజ్యాంగంలో చాలా కరుడుగా ఇచ్చిన వాళ్ళని పెట్టుకున్నా, ఎందుకు ఎవడి రాజ్యాంగం అని. ఇప్పుడు మన ప్రాణానికి ఏం ముప్పు ఏర్పడినప్పుడు మనం ఏదైనా చేయవచ్చని రాజ్యాంగమే చెప్పింది, దాంట్లో డౌట్ ఏమున్నది? కాబట్టి రక్షించాల్సిన పోలీసులు భక్షించినప్పుడు మీరు ఎవ్వడు భయపడద్దు. నేను చెప్తున్న B R S party social media warriors, నీకోసం YRtv Ranjith ఉన్నాడు. రంజిత్ ఉన్నంత వరకు ఎవడి మీ మీద ఎవడన్నా చెయ్యి వేయాలని చూస్తే మీకు తెలుసు కదా, సైన్స్లో ఒకటి ఉంటుంది, మీకు ఎక్కడ సోషల్ మీడియాలో చూసి ఉంటారు, ఏది మన ఇదేంది పెట్రోల్ ట్యాంకులు వస్తాయి చూడు, అట్లనే ఒక గ్యాస్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేస్తే అస్థిపంజరం అయిపడతాం మన ఒంటి మీద గ్యాస్ వస్తే విడుదలైతే. అంతకంటే డేంజర్గా నేను చేస్తా, చెప్తున్నా కదా. మన వెనుక ఆ అద్భుతమైన మన మన గుండె ధైర్యమే గొప్పది. ఫాల్తుగాల కోసం మనం ఎందుకు సూసైడ్ చేసుకోవాలి? అవసరమైతే వాడిని చేపియాలి, చెప్తున్నా కదా. ఎవడి కోసం కాదు, నిన్ను గన్న తల్లిదండ్రుల కోసం, నిన్ను గన్న ఈ ఈ గడ్డ కోసం పనిచేయి, నీకేమైనా ఏం కాకుండా నేను చూసుకుంటా. ఎవరికేంద్ర లుచ్చగల వచ్చి వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నది.